ఈరోజు ఇక్కడ వండర్ఫుల్గా నేను చూశాను, ఎడ్లతో బుల్స్తో కరెంటు ఉత్పత్తి చేయడం. ఇది ఎక్కడ ఎవ్వరు ఇంతవరకు ఆలోచన చేసి ఉంటారని నా నమ్మకం. నేను కూడా ఫస్ట్ టైం చెప్పినప్పుడు the power of bull అంటే ఈ యొక్క నాకు కూడా ఆశ్చర్యం వేసింది, ఇది అవుతుందా అని ఆశ్చర్యం వేస్తే ఈరోజు దానికోసం థ్రెడ్మిల్ తయారు చేసి ఆ దాని మీద వీటిని ఎక్సర్సైజ్ 4-5 గంటలు చేస్తే, ఇంకో పక్కన పర్యావరణాన్ని బ్యాలెన్స్ చేయడానికి, పరిరక్షించడానికి ఉపయోగించడం. నేను ఎన్నోసార్లు చూశాను, కానీ ఏదైతే బుల్ అనే దానికి ఇంకా పరిష్కారం లేదు, ఇవి ఉండవు అనుకున్నాను. కానీ ఈరోజు కొత్త ఆలోచనకు నాంది పలికారు. The power of bull తప్పకుండా మళ్ళీ దీని అవసరం ఉందని ఇన్నోవేటివ్ మోడల్లో తీసుకొచ్చాడు. ఒక ఎనర్జీ తయారు చేయడం, ఇంకో పక్క ఆ ఎకోసిస్టాన్ని కాపాడడం, ఇంకో పక్క అడాప్టబిలిటీ తేవడం. ఎవరైనా అడాప్ట్ చేసుకోవాలంటే, ఎలాంటి ప్రోత్సహించాలంటే గ్లోబల్గా ఎవరెక్కడున్నా ఇవి అడాప్ట్ చేసుకునే విధంగా ప్రోత్సహించే విధంగా దానికి కూడా ఒక పోర్టల్ తీసుకొచ్చి ముందుకు తీసుకుపోతున్నాడు.
4 నుంచి 5 గంటలు కంఫర్టబుల్గా నడుస్తుందండి. దానివల్ల ఎక్సర్సైజ్ ఉండి ఫెరోషియస్గా ఉండట్లేదు. ఆ ఎక్సర్సైజ్ చేయించేదాన్ని పవర్ జనరేషన్ చేయడానికి కూడా వాడుతున్నాం అండి.
ఇప్పుడు ఎంత జనరేట్ అవుతుంది పవర్?
5 యూనిట్స్ వరకు జనరేట్ అవుతుందండి.
5 యూనిట్స్.
5 kVA వస్తుంది.
5 hours per hour per day చేస్తే sir, it's good for the health of the bull sir.
అదే 5 యూనిట్స్ తయారవుతుంది
Per hour sir.
Per hour.
Per hour.
100 రూపాయలు, రోజుకు 100 రూపాయలు.
3 రూపాయలు వేసుకుంటే 100 రూపాయలు వస్తుందండి యూనిట్కి.
100 యూనిట్కి
3 రూపాయలు వేసుకుని 100 రూపాయల వరకు వస్తుందండి రోజుకి, పర్ డే
అంటే మొత్తం కలిసి పర్ డే ఆ బుల్ వల్ల
వల్ల.
సో ఇది మీరు లాస్ట్ టైం చెప్పారు కదా సార్, ఎకానమిక్ వైబుల్ అవ్వాలన్నారు sir.
100 రూపాయలు.
As today there 2 lakhs per treadmill sir. To bring it down to 1 lakh. అప్పుడు మీరు చెప్పినట్టు లాస్ట్ టైం వైబుల్ అవ్వాలన్నారు. సో ఒక్కొక్క పార్ట్ ఎట్లా ఉంది, దాని మీద మళ్ళీ రీసెర్చ్ చేస్తాం sir, how to bring it down and how to get the productivity high, viability వచ్చినట్టుగా. అండ్ అప్పుడు ఒక్కొక్క విలేజ్ని అడాప్ట్ చేస్తే ఆ విలేజ్లోకి వచ్చే విధంగా.
వెరీ గుడ్. ఇది చేయగలిగితే బాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. 1,92,400 రూపాయలు అవుతుంది ఇప్పుడు.
వస్తుంది సార్ ఇయర్ సార్.
What is the ఇది ఫిక్స్డ్ కాస్ట్?
ఇది ఇప్పుడు ప్రస్తుతం కాస్ట్ సార్ ఇది.
కాదు, ఇది fixed cost or fixed cost?
Sir, దీనికి మేము have to work out sir.
నాకు అర్థం. కానీ ఇదంత ఆపరేషన్ కాస్ట్ ఎంత?
ఆపరేషన్కి బుల్ వరకే కాస్ట్ ఉంటుంది, జనరేటర్ కాబట్టి చాలా
బిల్లు ప్లస్ ఓకే, మెయింటెనెన్స్ ఎంత ఉంటుంది?
మైనస్ ఇయర్లీ 5,000 to 6,000 ఉంటుంది.
అంటే దాన్ని దీంట్లో కలపాలా మీరు? బుల్ కాస్ట్ కూడా దీంట్లో కలిపి, ఇది మెషిన్ కాస్ట్, అదర్ దీనిలో వేరియబుల్ కాస్ట్, అప్పుడు అది వేరియబుల్ కాస్ట్ వస్తుంది, ఇది ఫిక్స్డ్ కాస్ట్ వస్తుంది.
ఎంత చేసినా ఏదో మిస్ అవుతుంది సార్.
I also thinking how to do it అని. ఇవన్నీ ఇప్పుడు ఈ కౌ డంగ్ మీరు ఎక్కడ అమ్ముతున్నారు ఇప్పుడు?
ప్రస్తుతం మన ఈ 300 ఎకర్స్కి వాడుతున్నాం అండి. ఇంకొక 1 ఇయర్తో మాకు ఇది హై మెన్యూర్ వచ్చేస్తుంది. అక్కడ నుంచి ఎక్సెస్ ఉంటుందండి, వచ్చేస్తుంది. అక్కడ నుంచి ఈ అరబ్ కంట్రీస్ నుంచి డిమాండ్ ఉందండి. మన దగ్గర కూడా అడిగారండి.
చూసారు, ఎగ్జామ్ చేశారా?
చూసారు, చేశారండి.
That is where I'm thinking.
దీన్ని వాడుతున్నారండి. అంటే దీన్ని ఘనజీవామృతం అంటామండి. దీంతో ఫారెస్ట్ సాయిల్ కొంత, పేడ కొంత, యూరిన్ ఇవన్నీ కలిపి తయారు చేస్తాం, ప్రోటీన్ కొంత కలిపి. ఇది దీనికి బాగా డిమాండ్ ఉందండి అరబ్ కంట్రీస్లో.
ఎంత ఉంది ఇది?
అక్కడ 80 to 90 rupees per KG ఉందండి ప్రస్తుతం.
దాన్ని నేను ఆ మార్కెట్ ఎక్స్ప్లోర్ చేస్తున్నా. విలేజెస్ నుంచి కలెక్ట్ చేసి ఆ మార్కెట్ పెంచాలి చేయాలి.
బుల్స్ సార్ ఒకసారి
Alright, bro.
Sir, ఇది మన ఒంగోలు బ్రీడ్ అండి. 96% బ్రీడ్ క్వాలిటీ ఉందండి. దీన్ని మేము బ్రీడ్ని ప్యూరిఫై చేస్తూ వస్తున్నామండి. ఈ ఎప్పుడైతే ట్రెడ్మిల్ ఫిజికల్ యాక్టివిటీ చేయించడం, డైరెక్ట్ మనం ఆవు
అలా ఈ సెమన్ తీసి ఇస్తుందా?
సెమన్ అసలు తీయట్లేదు. డైరెక్ట్ క్రాసింగ్ చేస్తేనే కౌ క్వాలిటీ ఇంప్రూవ్ అవుతుందండి. లేకపోతే ఒక ఆవు జీవితకాలంలో ఒక బుల్లిని టచ్ చేయకపోతే హార్మోన్ ఇంబ్యాలెన్స్ అయితే డిటోరేట్ అయిపోయింది బ్రీడ్ క్వాలిటీ.
ఇప్పుడు మొత్తం చేయలేం కదా,
దానికోసం ప్రయత్నం మొదలు పెట్టారు సార్.
ఓకే
దానికోసం చాలా ఇన్వెస్ట్ చేస్తున్నారు.
ఓకే
కాన్సెప్ట్ చూడండి సార్. కౌ
పోదాం.
థెరపీ
ఈ కౌ పక్కన ఏదైనా ప్రాబ్లం, హెల్త్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూర్చోబెడితేనండి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఈ వాళ్ళు ఈ కౌకు ఆహారం పెడుతుంటే వాళ్ళకున్న డిసీజ్ అనేది సెన్స్ చేయగలుగుతుందండి. సెన్స్ చేసి ఏమవుతుందంటే దీనికి యాంటీబాడీస్ డెవలప్ చేసేసుకుంటాం ఇమీడియట్ గా బాడీ కౌకున్న గొప్ప లక్షణం. ఆ యాంటీబాడీస్ డెవలప్ చేసుకుని మిల్క్ లో వస్తుందని యూరిన్ లో బయటకు వస్తుంది. కౌకున్న గొప్ప లక్షణం ఆ యాంటీబాడీస్ డెవలప్ చేసుకుని మిల్క్ లో వస్తుందని యూరిన్ లో బయటకు వస్తుంది. ఆ మిల్క్ రావడం వల్ల ఎలాంటి డిసీజ్ ఉన్నా సరే పేషెంట్కి రికవర్ అవుతుందండి.
కొంచెం slow process sir, but impossible
liver cirrhosis లాంటి సివియర్ కేసెస్ కూడా మేము చేసాము.
ఎంతవరకు మీరు సక్సెస్ అయ్యారు దీంట్లో?
మనం మెడికల్ గా కూడా కొన్ని రిపోర్ట్స్ ప్రిపేర్ చేసాము.
ఏమేం చేయగలుగుతారు ఒకసారి హోంవర్క్ చేయండి మాకు.
ఒక్కొక్కసారి ఒక్క వస్తుంది. మనం డెవలప్ చేస్తున్న బుల్స్ లో
ఎందుకంటే
ఇది కాంక్రేజ్ బ్రీడ్ అండి. కచ్ నుంచి తీసుకొచ్చాం. ఆంధ్రాకి బాగా సూటబుల్ అయిందండి. ఇది డిసీజ్ బాగా తట్టుకోగలుగుతుంది. ఇది కూడా ప్యూరిఫైడ్ కచ్ అండి, గుజరాత్ కచ్ నుంచి.
ఇది ఎక్కడి నుంచి వచ్చింది? వచ్చింది. ఓకే
ఇది కూడా చాలా బాగా మన కండిషన్స్ కి బాగా సూటబుల్ అయిందండి.
ఓకే,
దీంట్లో వచ్చి మన ఇది కూడా గుజరాత్ నుంచి వచ్చిన వేరియంటేనండి.
గుజరాత్ నుంచి.
ఇది కూడా అరౌండ్ 95% ప్యూరిటీ ఉన్న బుల్ని సంపాదించామండి. దీంతో క్రాస్ చేసి మనం ఇక్కడ
అదర్వైజ్ ఎక్స్టింక్ట్ అయిపోతున్నాయి సార్.
Very good exercise you are doing.
పాజిటివ్ ఎక్సర్సైజ్
మన ఒంగోలు కాస్ట్ అండి ఇది.
ఇండియాలో బిగ్గెస్ట్ షెడ్ సార్ ఇది. హై ఫెసిలిటీ, వాసన కూడా రాకపోయింది సార్.
యా, బాగా లైట్, వాసన కూడా లేదు, బాగుంది, వెంటిలేషన్ is beautiful.
ఇక్కడ ఏ కెమికల్ ఫ్రీ అండి, ఏ కెమికల్ వాడట్లేదు. వీటికి కూడా ఏ యాంటీబయాటిక్స్ లేకుండా వైద్యం చేస్తున్నాం.
సార్, ఇక్కడ నిలబడి సార్ ఒక్కసారి.
ఆ డాక్టర్ని వస్తారమ్మనండి, మీరు ఇటండి. రాసేసిన కూడా. Thank you, good. దీని మీ ఎక్స్పీరియన్సెస్ ఆయుర్వేద ఎంతవరకు డిసీజ్ డయాగ్నోసిస్ కానీ కంట్రోలింగ్ కానీ నేచురోపతిలో చేయలేనట్టు ఏమైంది అలోపతిలో చేయలేదు?
నాడి చూసి మన బాడీలో ఏ ఇంబ్యాలెన్స్ ఉందో చెప్పి శరీర తత్వాన్ని అనుసరించి ఏ ఆహారం తీసుకోవడం ప్రధానంగా ఉంటుంది. ఆహారం తీసుకోవడానికి శరీరానికి ఎలాంటి అలవాటు కొన్ని లక్షల కేసెస్ మెడికల్ రికార్డ్ అయినాయి. AIIMS Delhi integrated medicine.
రెండో పక్కన మీరు చూస్తే పశు సంపద. ఒకప్పుడు ఏవైతే బుల్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా మన వారసత్వం. ఇవన్నిటితో అన్ని పనులు, వ్యవసాయ పనులు కానీ రవాణా సౌకర్యాలు కానీ ఒకప్పుడు బుల్స్నే ఉపయోగించేవాళ్ళం, ఎడ్ల బండులు వాడేవాళ్ళం, ఎద్దులతో సేద్యం చేసేవాళ్ళం. అదే మరి ఎక్కడన్నా ప్రయాణం పోవాలంటే ఒక 20 కిలోమీటర్లు కుటుంబ సమేతంగా పోవాలంటే ఎడ్ల బండుల్లోనే వెళ్ళేవాళ్ళం. ఇటీవల కాలంలో ఆధునీకరణలో ఎడ్లన్నీ కూడా ఉపయోగం లేకుండా వచ్చే పరిస్థితి వచ్చింది. మెకనైజేషన్ వచ్చింది, మోడర్నైజేషన్ వచ్చింది. దీనివల్ల చాలా వరకు ఏవైతే ఇంకా కూడా మీరు చూస్తే ఈ సెక్స్ సార్టెడ్ కింద ఫిమేల్ కాఫ్స్ని ఉత్పత్తి చేసే పరిస్థితి కూడా వచ్చారు. దీనివల్ల వీటిని చాలా వరకు ఇగ్నోర్ చేయడం, ఎక్కడన్నా ఉన్నా కూడా దాన్ని సరిగా ఉపయోగించుకోలేని పరిస్థితి వస్తే ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. ఆ కార్యక్రమంలో మీరు చూస్తే ఈరోజు ఇక్కడ వండర్ఫుల్గా నేను చూశాను.
ఎడ్లతో, బుల్స్తో కరెంటు ఉత్పత్తి చేయడం, ఇది ఎక్కడ ఎవ్వరు ఇంతవరకు ఆలోచన చేసి ఉంటారన్న నా నమ్మకం. నేను కూడా ఫస్ట్ టైం చెప్పినప్పుడు the power of bull అంటే ఈ యొక్క నాకు కూడా ఆశ్చర్యం వేసింది, ఇది అవుతుందా అని ఆశ్చర్యం వేస్తే ఈరోజు దానికోసం థ్రెడ్మిల్ తయారు చేసి ఆ దాని మీద వీటిని ఎక్సర్సైజ్ 4-5 గంటలు చేస్తే మనం కూడా ఎవ్రీ పర్సన్ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మన ఆరోగ్యం మనం తినే తిండి పైన, రెండోది మనం తీసుకునే రెస్ట్ పైన నిద్రపోవడం, మూడోది నిద్రలేస్తే ఒక గంట ఎక్సర్సైజ్ చేయడం, నాలుగోది మంచి పని చేయడం. ఈ నాలుగు చేస్తే ఇంకా హాస్పిటల్కి పోయే పరిస్థితి ఉండదు. అది చేయని వాళ్ళే హాస్పిటల్కి పోతారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అలాంటిది the power of bull నిరూపించడం కోసం ఇక్కడ బుల్స్ని ఇక్కడ తీసుకొచ్చి చాలా సిస్టమేటిక్గా మళ్ళీ ఏ విధంగా ఆల్రౌండ్ మన వారసత్వాన్ని కాపాడాలనో కాపాడడం కోసం ఒక నూతనమైన ప్రయోగాన్ని చేస్తున్నారు. ఆ ప్రయోగంలో the bull power of bull అన్నప్పుడు కరెంట్ ఎంత ఉత్పత్తి చేయగలుగుతారంటే 5 యూనిట్లు కరెంట్ ఉత్పత్తి చేసే పరిస్థితి వస్తుంది. అదే మాదిరిగా ఒక గంటకు 5 గంటల వరకు దాన్ని కూడా సైంటిఫిక్గా ఆలోచించి అది హెల్తీగా ఉండాలంటే ఎన్ని గంటలు ఎక్సర్సైజ్ చేయించాలనో అన్ని గంటలు చేయించి దాంట్లో నుంచి ఆదాయం సంపాదించడానికి ఒక వినూత్నమైన కార్యక్రమం. ఆ కార్యక్రమమే పవర్ జనరేషన్. మామూలుగా పవర్ జనరేషన్ అంటే ఒకప్పుడు ఎక్కడి నుంచో వచ్చేది, థర్మల్తోనే వచ్చేది, బొగ్గుతో కరెంటు తయారు చేసేవాళ్ళం. తర్వాత వాటర్తో తయారు చేయడం మొదలుపెట్టాం, తర్వాత ఎండతో కరెంటు చేయడం మొదలుపెట్టాం, గాలితో కరెంటు చేయడం మొదలుపెట్టాం. ఇప్పుడు బుల్స్తో కూడా కరెంటు తయారు చేసే పరిస్థితికి వచ్చామంటే ఇంట్లో కూర్చొని ఇది best innovation in the world అని చెప్పి మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా. దీనికి నాంది పలికి ఇంకో పక్క ఒంగోలు ఒకప్పుడు one of the best breed in the world. ఈరోజు ఒంగోలు బుల్ అనేది లేదు. అవన్నీ ఇక్కడి నుంచి వెళ్ళిపోయి బ్రెజిల్కి వెళ్తే బ్రెజిల్లో బ్రహ్మాండంగా ప్రొటెక్ట్ చేయడం కాకుండా ప్రమోట్ చేసి ఈరోజు ప్రపంచానికే బెస్ట్ బ్రీడ్ని వాళ్ళు ఇచ్చే పరిస్థితికి వచ్చారు. అదే మరి ఇక్కడ బ్రీడ్ ప్రొటెక్షన్ కూడా ఆలోచిస్తున్నారు. అదే సమయంలో ఇవి ఆయుర్వేదాలో ఏవైతే ఋగ్వేదం ఇవన్నిట్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా స్టడీ చేసి హెల్త్కి మన కౌస్కి ఏ విధంగా సంబంధం ఉందో అలాంటి ఎక్సర్సైజ్ చేసే పరిస్థితికి వచ్చారు. ఈరోజు నందగోకులం సేవ్ the bull అనే కార్యక్రమం చాలా విశిష్టమైంది. 400కు పైగా ఎద్దులు, ఆవులు, దూడలు ఇక్కడ సంరక్షిస్తున్నారు. షెడ్ను కూడా చూశాను. మామూలుగా షెడ్ వేస్తే పశువులకేసే షెడ్ ఎప్పుడు కూడా నాసి రకం ఉంటుంది. ఆ షెడ్ కూడా హైట్ కానీ, ఈరోజు మనం ఇక్కడ కూర్చుంటే చెమట వచ్చింది, కానీ ఆ గోకుల్ షెడ్కి వెళ్తే చెమట కాదు కదా, వాసన కూడా లేదంటే వన్ ఆఫ్ the best స్టాండర్డ్స్లో అక్కడ షెడ్ ఏర్పాటు చేశారు. దానికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా.